Vizianagaram జిల్లా పోలీసు శాఖకు ఎంపికైన నూట పదహారు మంది కానిస్టేబుళ్లు తొమ్మిది మాసాల ప్రాథమిక శిక్షణ నిమిత్తం పోలీసు శిక్షణ కేంద్రాలకు వెళ్లే సమయంలో జిల్లా ఎస్పీ ఎ.ఆర్.దామోదర్ వారితో మమేకమై వారు శిక్షణలో అనుసరించాల్సిన తీరు, క్రమశిక్షణ పట్ల జిల్లా పోలీసు కార్యాలయం వద్ద డిసెంబరు ఇరవైన దిశానిర్దేశం చేశారు. పోలీసు శాఖలో విధులు నిర్వహించడం సులువుగా లభించే అవకాశం కాదన్నారు. ఉద్యోగం సాధించేందుకు శారీరకంగా మంచి నైపుణ్యం, రాత పరీక్షలో ప్రతిభ కనబరిస్తేనే సాధ్యమైందన్న విషయాన్ని మరువరాదన్నారు. పోలీసు ఉద్యోగం మిగిలిన శాఖలకు భిన్నమైనదని, విధి నిర్వహణలో ఎంతో క్రమశిక్షణ, అంకితభావాన్ని ప్రదర్శించాల్సి ఉంటుందన్నారు. మారుతున్న నేరాలకు అనుగుణంగా వృత్తి నైపుణ్యంను మెరుగుపర్చుకుని సాంకేతికతతో నేరాలను నియంత్రించడం, నమోదైన కేసులను ఛేదించడం చేయాల్సి ఉంటుందన్నారు. అంతేకాకుండా కంప్యూటరు శిక్షణలో మెళుకువలను అందిపుచ్చుకుని సైబరు నేరాలను ఛేదించడం, నియంత్రించడం చేయాలన్నారు.